పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తిరుమల తిరుపతి దేవస్థాన అన్యమత ఉద్యోగులపై చర్యలు. పద్దెనిమిది మంది ఉద్యోగులపై చర్యలు షురు. అన్యమత ఉద్యోగులపై చర్యలు మొదలుపెట్టిన T T D. Endowment act one zero six zero nineteen eighty nine ప్రకారం తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి గత ఏడాది కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న అన్యమత ఉద్యోగులను బదిలీ చేయడం, లేని పక్షంలో వీఆర్ఎస్ ఇచ్చి బయటకు పంపాలని నిర్ణయించింది. ఈ మేరకు టీటీడీ అన్యమత ఉద్యోగుల్ని గుర్తించింది. ఈ మేరకు తాజాగా పద్దెనిమిది మంది ఉద్యోగులపై చర్యలు ప్రారంభించింది. టీటీడీ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగుల్లో ఎవరైనా తిరుమల టీటీడీ అనుబంధ ఆలయాల్లో, ఆలయ అనుబంధ విభాగాల్లో విధులకు దూరంగా ఉంచాలని పేర్కొన్నారు. టీటీడీలో అన్యమత ఉద్యోగులపై చర్యలు మొదలయ్యాయి. టీటీడీ పాలక మండలి చైర్మన్ బీఆర్ నాయుడు ఆదేశాలతో తిరుమల తిరుపతి దేవస్థాన ఉద్యోగులుగా ఉంటూ హిందూ మతేతర సాంప్రదాయాలను అనుసరిస్తున్న పద్దెనిమిది మంది ఉద్యోగులను అధికారులు గుర్తించారు. Endowment act one zero six zero nineteen eighty nine ప్రకారం నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు తిరుమల తిరుపతి దేవస్థాన బోర్డు తీర్మానం ప్రకారం హిందూ మత సాంప్రదాయాన్ని అనుసరిస్తామని ప్రమాణం చేసి టీటీడీలో ఉద్యోగం పొంది నేడు అన్యమతాన్ని అభ్యసిస్తూ భక్తుల మనోభావాలను, టీటీడీ పవిత్రతను కొందరు ఉద్యోగులు దెబ్బతీస్తున్నారనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ మేరకు వారిపై చర్యలు కూడా మొదలయ్యాయి. తాజాగా తిరుమలలో అన్యమత ప్రచారం చేస్తూ తిరుమల పవిత్రతకు భంగం కలిగిస్తున్న పద్దెనిమిది మంది ఉద్యోగులపై చర్యలు ప్రారంభించారు. హిందూ మతేతర కార్యక్రమాల్లో పాల్గొంటూ టీటీడీ ఉత్సవాలను పాల్గొంటూ పద్దెనిమిది మంది ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలకు ఆదేశించారు. ఈ మేరకు తాజాగా కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగుల్లో ఎవరైనా తిరుమల టీటీడీ అనుబంధ ఆలయాల్లో, ఆలయ అనుబంధ విభాగాల్లో పనిచేస్తుంటే వెంటనే వారిని బదిలీ చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ పద్దెనిమిది మందిలో టీటీడీ మహిళా పాలిటెక్నిక్ కళాశాల principal, S V U Ayurveda college principal, లెక్చరర్లు తదితరులు ఉన్నారు. ఇకపై సదరు ఉద్యోగులను టీటీడీ ఆలయాల్లో ఉత్సవాలు, ఊరేగింపులు, ఇతర హిందూ కార్యక్రమాల విధులకు నియమించకూడదని ఆదేశించారు. అన్నమత ఉద్యోగులకు ప్రభుత్వ శాఖలకు బదిలీ, లేని పక్షంలో వీఆర్ఎస్ ఇచ్చి బయటకు పంపాలని ఇటీవల టీటీడీ బోర్డు తీర్మానం చేసిన సంగతి తెలిసిందే. ఈ మేరకు ఆ పద్దెనిమిది మంది అన్యమత ఉద్యోగులపై చర్యలు మొదలుపెట్టింది తిరుమల తిరుపతి దేవస్థానం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.